సార్ నమస్తే అండి, మీ పేరు?
శ్యామ్ సుందర్ అండి, మాది విజయవాడ వెస్ట్.
ఎక్కడ సార్ మీది? ఏంటి సార్ మరి విజయవాడ నుంచి మహానాడు ప్రాంతానికి వచ్చారు, కడప ప్రాంతానికి. ఏంటి అసలు ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ పరిస్థితులు కానీ చూస్తుంటే ఏమనిపిస్తుంది ఒక తెలుగుదేశం కార్యకర్తగా?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. మనం రెండు వందల మందికి మూడు వందల మందికి ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటేనే చాలా ఇబ్బందులు పడి సరిగా చేయలేము. కానీ వేల మంది లక్షల మంది వస్తున్నా కానీ మనం ఇంట్లో చేసినట్టే చాలా అద్భుతంగా వాటర్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. చాలా అద్భుతంగా చేశారు బాబు గారు. అందులో కడపలో నలభై మూడు సంవత్సరాల తర్వాత ఇప్పటి వరకు పార్టీ పెట్టిన కానీ లేదు, కడపలో మొట్టమొదటిసారి జరుగుతుంది. అందువలన కార్యకర్తలు ఇంకా ఉత్సాహంగా కడపలో మొదటిసారి జరుగుతుంది వెళ్దామని చెప్పి రావడం జరిగింది. అందులో కడప నుంచి బాబు గారికి ఇంతకుముందు ఎప్పుడు లేని మ్యాండేట్ ఇచ్చారు. అందువలన కడప ప్రజల కృతజ్ఞత చెప్పాలని చెప్పి ఈరోజు కడపలో పెట్టడం నిజంగా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. కడపలో మొదటిసారి రాయలసీమ ఏరియాలో కడపలో పెట్టడం. అందుకని చెప్పి విజయవాడ నుంచి కాదు ఇంకా దూరం నుంచి కూడా వచ్చారు. విజయవాడ నుంచి కూడా రావడానికి కారణం అదే, కడప వెళ్ళాలి, కడపలో మొదటిసారి పెట్టారు, కడప ప్రజలకు కూడా మనం కృతజ్ఞత తెలియజేయాలి అనే విధంగా బాబు గారు పెట్టారు. మేము దానికి సపోర్ట్ చేస్తే ఈరోజు మహానాడుకు వచ్చాం.
అంటే మహానాడు ఇక్కడ అట్టర్ఫ్లాప్ అయ్యింది, ఖాళీ కుర్చీలే దర్శనమిస్తూ ఉన్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో.
అది సోషల్ మీడియాలో అంటే ఒక్క వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలోనే తెలియజేస్తారండి. అలాగా వాళ్ళకి మొదటి నుంచి కూడా అది అలవాటు, పొరపాటుగా మారింది అది. ఈ రోజే కాదు, ఎప్పటి నుంచి కూడా పది ఎకరాల్లో జనాలు ఉన్నా పదకొండో ఎకరంలోకి వెళ్ళి జనాలు లేని చోట ఫోటో తీసి సాక్షిలో చూపించడం వాళ్ళకి బాగా అలవాటు. వైసీపీ సోషల్ మీడియాలోనే చూపిస్తారు అది. ఎక్కడి వరకు జనాలు ఉన్నారో ఆ జనాలు లేని తర్వాత వెళ్ళి తీసేదానికి అది అలవాటే. దాన్ని ఎవరూ నమ్మరు, వైసీపీ కార్యకర్తలు కూడా నమ్మరు. కానీ వాళ్ళకి అది ఆనందం, వాళ్ళు అలా చేయాలి, జనాలు బాగా వచ్చారు, కడపలో ఎంత సక్సెస్ అయింది, మా గడ్డ మీద వీళ్ళు పెడితే ఎంత సక్సెస్ అయిందని ఓర్చుకోలేక ఏదో ఒకటి చెప్పాలి కనుక అలా చెప్పాడు. టీవీ దగ్గర చూసి గుండెలు వణికిపోతున్నాయి మా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ వైసీపీ కార్యకర్తలకు కానీ. దాన్ని నిజం ఒప్పుకోలేరు. ఆ ఒప్పుకోలేక ఆ ఖాళీ కుర్చీలు ఎక్కడయో పాత ఎడిట్ చేసి పెట్టడం, ఎక్కడో ఉన్నాయి పెట్టడం బాగా అలవాటు ఎడిట్ చేయడం. పాత కుర్చీలు ఎక్కడో ఎడిట్ చేసి వాళ్ళ సభల్లో కూడా ఖాళీగా ఉంటే ఎడిట్ చేసి దాన్ని వాళ్ళు ఇలా చూపిస్తున్నారు. అది ఎవరు ప్రజలు కూడా నమ్మట్లేదు.
అంటే ముఖ్యంగా ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఏ విధంగా ఈ మహానాడు కార్యక్రమాలు చేస్తాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఎన్టీఆర్ గారికి ఎన్నుపోటు పొడిచింది ఎవరో తెలుసు. ఆ లక్ష్మీపార్వతి అనే మా పేరు కూడా మేము చెప్పలేము, కానీ తప్ప మీరు అడిగారు కనుక చెబుతున్నాం. ఆ వెన్నుపోటు పొడిచింది, ఆ వెన్నుపోటు పొడిచినామని వాళ్ళ పార్టీలో పెట్టుకొని నడిపిస్తా మళ్ళీ ఎదుటి వాళ్ళని తండ్రిని రిలయన్స్ వాళ్ళు చంపేశారు అన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రిలయన్స్ వాళ్ళకి సన్మానించి వెన్నుపోటు పొడిచింది నువ్వు, చెల్లికి తల్లికి వెన్నుపోటు పొడిచింది నువ్వు, బాబాయిని చంపేసి నరక నారావారి నరకాసు చరిత్ర అని చెప్పి తర్వాత మీ సోదరుడు భాస్కర్ రెడ్డితో అవినాష్ రెడ్డితో చంపించి వాళ్ళ మీద నెపం బాబు గారి మీద తోసి వెన్నుపోటు పొడిచింది నువ్వు. వెన్నుపోటు అనే మీ నాన్నగారు కూడా ఆ రోజు తొంభై తొమ్మిదిలో ఎలక్షన్కి వెళ్ళారు. బాబు గారు ఆ రోజే భారీ విజయం సాధించారు తొంభై తొమ్మిదిలో. అంటే మీరు చెప్పింది, మీ నాన్నగారు చెప్పింది కూడా ప్రజలు నమ్మలేదు. నిజం ప్రజలకు తెలుసు. తెలుగుదేశం పార్టీని బతికియటం కోసం నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు అనే ఒక అపనిందని భుజం మీద మోస్తూ ఇన్నేళ్ళు తెలుగుదేశం పార్టీని బతికించారు. ఆ వెన్నుపోటు అనేది కూడా ఆయన భుజాన్ని మోస్తూ పార్టీని బతికించారు.
ఏంటండి ఎన్టీ రామారావు గారు ఏ సిద్ధాంతాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఇప్పటికీ ఆ సిద్ధాంతాలతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారా లేదంటే ఏంటి పరిస్థితి?
అన్నగారు స్థాపించినప్పుడు, పార్టీ స్థాపించినప్పుడు ఏ అయితే సిద్ధాంతాలతో పార్టీ పెట్టారో అదే సిద్ధాంతాలతో నడిపిస్తూ ఇంకా కొన్ని కాలానికి అనుగుణంగా, మారుతున్న కాలానికి అనుగుణంగా బాబు గారు దాన్ని రూపురేఖలు చేసి దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి చూపిస్తున్నారు. అన్నగారి ప్రతి ఒక్క విషయాన్ని కూడా అన్నగారు ఏదైతే అనుకుని దాన్ని పార్టీ స్థాపించారో ఆ ప్రతీది కూడా బాబు గారు పాటిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.
అంటే ఒక ప్రచారం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి బాధ్యతల్ని నారా లోకేష్ గారికి అప్పగిస్తారని. నిజంగా సామర్థ్యం నారా లోకేష్ గారిలో ఉందా? అప్పగిస్తే ఎలా ఉంటుంది అంటారు?
తప్పకుండా ఉందండి ఆయనకి. ఫస్ట్లో వీళ్ళే ఎగతాళి చేశారు పప్పు పప్పు అని. ఈరోజు ఆయన నిప్పయ్యి వాళ్ళ గుండెల్లో గుణపాటు గుణపం అయ్యి వాళ్ళ గుండెలు దడ పుట్టిస్తున్నారు. ఇవాళ వాళ్ళు ఏ ఏ మాటలు మాట్లాడుతున్నారు. పప్పు అన్న వాళ్ళే ఇవాళ నిప్పయ్యాడు, అమ్మో మా పరిస్థితి ఏంటి రేపు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఇలా ఉంది, ఇంక నారా లోకేష్ పగ్గాలు తీసుకుంటే అమ్మో మా పరిస్థితి ఏంటి అనే భయంతో వాళ్ళు ఇలాంటి అపనిందలు వేస్తున్నారు. నారా లోకేష్ గారు తీసుకుంటే ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్తారు. అయినా ఆయన చెప్పారు, నా మొన్న అడిగితే చెప్పారు లోకేష్ గారు స్వయంగా, నాన్నగారు ఇంకా మాకంటే యువకులు, ఆయన నడిచేటట్టు మేము కూడా నడవలేకపోతున్నాం, ఇంకా ఆయన పార్టీ నడిపించే స్థోమత ఆయనలో ఉంది, అప్పుడు తర్వాత చూద్దాం అన్నారు. ఒకవేళ తర్వాత కూడా నారా లోకేష్ గారికి ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తారు. నారా లోకేష్ గారు పగ్గాలు పడితే పదకొండు కాదు కదా, ఒకటి కూడా రావు కన్ఫామ్గా.
అంతే అంటారు. మరి ఆయనే మూడు సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోద్ది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఆయన అధికారంలో ఉండంగా ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదుగురిని తీసుకుంటే మీకు ప్రతిపక్ష హోదా ఉండదని అధికారంలో ఉన్నప్పుడు ఐదుగురు ఎమ్మెల్యేలను తీసుకోలేని వ్యక్తి నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వంలో ఉన్న పార్టీని ఆయన ఏం చేయగలడు? ఆ పదకొండు మందిని నిజంగా కాపాడుకోగలిగితే ఆయన మగాడే.
Thank you.